కుప్పం మునిసిపల్ పరిధిలో పదమూడవ వార్డులో పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మునిరత్నం, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్, మాజీ ఏఎంసీ చైర్మన్ సత్యేంద్ర శేఖర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజల సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా మున్సిపల్ పరిధిలో అన్ని వార్డుల్లోని పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని చెప్పారు. ఇప్పటి వరకు పదమూడు వార్డుల్లో పరిష్కార వేదిక నిర్వహించడం జరిగిందని, ప్రజల నుంచి సుమారు రెండు వేల అర్జీలు తమకు అందాయని చెప్పారు. ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు గాను చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కన్నన్, ముఖేష్, సుకుమార్, మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి త్రిలోక్, భాగ్యలక్ష్మి, కౌన్సిలర్ కస్తూరి వేలు తదితరులు పాల్గొన్నారు.
ஆ அப்படி ஆ.
అందరికీ నమస్కారం. కుప్పం పురపాలక సంఘ పరిధిలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, పూజ్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారి సూచన మేరకు, మా గౌరవ ప్రజాప్రతినిధుల యొక్క సూచన మేరకు కుప్పం పురపాలక సంఘ పరిధిలో ఇరవై ఐదు వార్డుల్లో వార్డు సభలు నిర్వహించి ఆ ఏరియాల్లో ప్రజలకు సంబంధించిన మౌలిక సదుపాయాలు, నీళ్లు, కరెంటు, వ్యక్తిగత సమస్యలైన రైస్ కార్డు, పెన్షన్లు, ఇళ్ళు, స్థలము ఇవన్నీ కూడా అర్జీల ద్వారా సేకరించి కన్సాలిడేట్ చేసి ఇరవై ఐదు వార్డులు పూర్తయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గర ఈ డేటా అంతా ఈ పురపాలక సంఘ పరిధిలో అర్హత ఉండి రైస్ కార్డులు కావాల్సిన వాళ్ళు ఎంతమంది, అర్హత ఉండి పెన్షన్లు కావాల్సిన వాళ్ళు ఎంతమంది, ఇళ్ళు కావాల్సిన వాళ్ళు ఎంతమంది, ఇళ్ళు స్థలాలు కావాల్సిన ఎంతమంది, రోడ్లు ఎన్ని కావాలా, డ్రైన్లకి ఎన్ని కావాలా అన్నీ కూడా వారి ముందు పెట్టి అవన్నీ మంజూరు చేయించుకొని ప్రణాళికాబద్ధంగా ఒక్కొక్కటి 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 పూర్తి చేసుకుంటా రాబోయే రెండు సంవత్సరాల్లో కుప్పం పురపాలక సంఘ పరిధిలో ఉండే అన్ని మౌలిక సదుపాయాలు, వ్యక్తిగత సమస్యలు, ప్రజలకు అవసరాలు అన్నీ తీర్చాలని గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. వారి యొక్క సూచన మేరకు ఇరవై ఐదు వార్డుల్లో ఈ యొక్క సభలు కండక్ట్ చేస్తున్నాం. ఈ రోజుకి పదమూడు వార్డులు పూర్తయినాయి. ఇప్పటి వరకు సుమారుగా రెండు వేల అప్లికేషన్లు కమిషనర్ దృష్టికి రావడం జరిగింది. ఈ రెండు వేలలో ఎక్కువగా రైస్ కార్డులు, పెన్షన్లు, తర్వాత ఇళ్లకు సంబంధించినవి ఎక్కువ వస్తున్నాయి. మిగతాయి రోడ్లు, డ్రైన్లు నేను డిఫాల్ట్గా సర్వే చేసినాను. రోడ్లకు రైట్కు సంబంధించిన డేటా నా దగ్గర ఉన్నది కాబట్టి ఆ డేటాతో అవసరం లేకుండా ఈ వ్యక్తిగత సమస్యలే ఎక్కువగా వస్తున్నాయి. ఇవన్నీ కూడా రాబోయే ఈరోజు స్టేట్మెంట్ చూసాం గౌరవ ముఖ్యమంత్రి గారిది. వచ్చే నెల గ్రామ సభలు నిర్వహించి పెన్షన్లు మంజూరు చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేసి ఉన్నారు. వారికి ధన్యవాదాలు. ఆల్రెడీ మేము ముందుగానే రెడీగా ఉన్నాము. ఇక్కడ గ్రామ సభల నిర్వహణ కూడా అయిపోయింది, అప్లికేషన్లు సిద్ధంగా ఉన్నాయి. వచ్చే గ్రామ సభలో ఈ అర్హతలన్నీ పరిశీలించి మనము కుప్పము ఆ అర్హత ఉన్న వాళ్ళకి ఆ రోజుకి ఆ రోజే పెన్షన్ ఇచ్చే అవకాశం ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క అనుమతితో, వారి యొక్క పర్మిషన్తో, వారి యొక్క శాంక్షన్తో ఖచ్చితంగా ఈ పురపాలక సంఘ పరిధిలో ఉన్న అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్లు, రైస్ కార్డులు, ఇళ్ళు, స్థలాలు అన్నీ అందుబాటులోకి వస్తాయి. ప్రజలందరూ కూడా ఏ వార్డులో అయితే గ్రామ సభ జరుగుతుందో ఆ వార్డులో చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఇంకా ప్రజలందరూ కూడా సమస్యల్ని ఈ యొక్క వార్డు సభ దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఇందులో మా గౌరవ ప్రజాప్రతినిధుల యొక్క సహకారం మరువలేనిది. ఎక్కడికక్కడ టెంట్లు వేసి భోజనాలు ఏర్పాటు చేసిన సిబ్బందికి చక్కగా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి వాళ్ళ సొంత ఖర్చులతో ఈ ప్రజల కోసం వారంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా నాతోనే కూర్చొని ప్రజల సమస్యలు అన్నీ కూడా కన్సల్టేట్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నందుకు వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఈ ప్రజల తరపున, ప్రతి ఒక్క వార్డులో ఉండే గౌరవ ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే సహకారాన్ని మిగతా వార్డుల్లో కూడా ఇవ్వాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
కుప్పం కొత్తపేటలో ఈరోజు జరుగుతున్నటువంటి పదమూడవ వార్డు ఈ యొక్క స్పందన కార్యక్రమం అయితేనేమి, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నూరు రోజుల పాలనలో మంచి పాలన అనే కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది.
గురుగారు గురుగారు హలో గురుగారు
ఈ కార్యక్రమం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తమ సమస్యల్ని, వ్యక్తిగతంగా ఉండే సమస్యలు అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల సమస్యలు అయితేనేమి, అదేవిధంగా వీధి దీపాల సమస్యలు, ఏ సమస్య అయినా కూడా తీర్చేదానికి కమిషనర్ గారు ఇక్కడ ఉండడం, అదేవిధంగా మా గౌరవ ప్రజాప్రతినిధులు కూడా మాతో పాటు ప్రతి ఒక్కరు కూడా వార్డు మెంబర్ నుంచి, అదేవిధంగా చిన్న క్లస్టర్ క్లస్టర్ వైజ్, అదే యూనిట్ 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 వైజ్ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన సమస్యల్ని ఎక్కడికక్కడ తీర్చే విధంగా, ప్రజల సమస్యల్ని తీర్చుకునే విధంగా చేస్తున్నాం.
ఏంది జీవోలు పెట్టి అవన్నీ ఇచ్చారు కదా, కొటేషన్లు పెట్టలేదంటే మళ్ళీ పలానా పద్ధతిలో పెట్టినట్టు పెడతాం, అది పెద్ద ఇష్యూ కాదు, తప్పలేదు. ఏమయ్యా కొటేషన్లు పెట్టలేదా? కొటేషన్లు పెట్టలేదా? భూమికి సంబంధించిన కొటేషన్లు. హలో,
దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్ ఏ విధమైన సమస్య వచ్చినా కూడా ఇమీడియట్గా తీర్చేదానికి ఆయన రెడీగా ఉన్నారు.
అదే ఉన్నారా ఏవో గారు?
ఎందుకంటే ఆయన ఎక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని, కుప్పం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా చేయాలనే తపనలో ఉన్నారు. కాబట్టి దానికి తగినటువంటి అధికారులు కూడా ఇక్కడ రావడం రావడం జరిగింది.
సరే, నేను గ్రామ సభలో ఉన్నాను గురుగారు, మళ్ళీ చేస్తాను.
ఒక కడా ఆఫీసర్ అయితేనేమి, అదేవిధంగా కలెక్టర్ గారు అన్ని విధాల మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
పెట్టాము, ఎవరు చనిపోయినారులా, ఏంది ఏదో చెప్పినారు?
కమిషనర్ గారు, తహసీల్దార్, ఎండిఓ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అభివృద్ధి తీసుకోవాలి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించాలని ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ఎన్నో కుయుక్తులు పన్నింది. కానీ ఎక్కడ కూడా తగ్గకుండా మేము ఈ యొక్క రాష్ట్రం రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని, ప్రజల్ని బాగు చేసుకోవాలని, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు చేయాలని తలంపుతో ఉన్నాం. కానీ వాళ్ళు చేసినటువంటి ముఖ్యమైన పెద్ద తప్పిదం ఈరోజు బయట పడింది. ఏమంటే అది ఒక నెయ్యి అనేది ఎక్కడ చూసినా మన తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి సప్లై చేస్తా ఉన్నారు. ఆ నెయ్యి అనేది ముందు నందిని నెయ్యి అనేది కర్ణాటక నుంచి వచ్చేది, ప్యూర్గా ఆవు నెయ్యి ఇస్తా ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళు చేసినటువంటి మన యొక్క ఎంతో అన్యాయమైన కార్యక్రమం ఏమంటే ఒక జంతువుల నెయ్యిని దాంతో కలపడం, అదేవిధంగా పంది నెయ్యిని కలపడం, ఆవు నెయ్యిని కలపడం చేసి వారు ఎంతో కల్మషం చేసి మన యొక్క దైవత్వాన్ని పోగొట్టి ఆ ప్రసాదం అనేది మేము ఎంతో దైవత్వంగా తీసుకునేదాన్ని ప్రజలకు చేర్చిన ఈ వైసీపీ ప్రభుత్వం నాశనం కావడం ఖాయం. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఈ యొక్క రాష్ట్రాన్ని ఎంతో దిగ్విజయంగా పాలించే విధంగా చేయడం ఖాయమని తెలియజేస్తున్నాం.